రైట్, ఇవాళ మధ్యాహ్నం బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కానుంది. అయితే ఎర్రవల్లిలో పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన సమావేశం కానుంది. అయితే ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే ప్రధానంగా హైడ్రా, లగచర్ల ఘటనలపై నేతలు చర్చించే అవకాశం ఉంది. అలాగే రేపటి నుండి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు గాను ప్రభుత్వం, ప్రతిపక్షాలు అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతున్నాయి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలనపై మాజీ మంత్రి హరీష్ రావు ఛార్జ్షీట్ విడుదల చేయనున్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు కాకపోవడంపై నిలదీస్తామంటున్నారు. మరోవైపు ఎమ్మెల్సీ కవిత నివాసంలో జిల్లాల వారీగా జాగృతి సమీక్ష సమావేశాలు కొనసాగుతున్నాయి. ఎసిక ఇవాళ మధ్యాహ్నం బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం కానుంది. అలాగే ఎర్రవల్లిలో కూడా పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన సమావేశం కానుంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై కూడా ఇటు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, చెప్పండి.
మధ్యాహ్నము ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీలతోటి
ఎమ్మెల్సీలతోటి కేసీఆర్ భేటీ కాబోతున్నారు. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. దానిలో భాగంగా ఇటు శాసనసభలో, శాసన మండలిలో అనుసరించాల్సిన వ్యూహం పైన ఇటు ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కేసీఆర్ ఒక దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. అయితే ముఖ్యంగా అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో భాగంగా ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలతో పాటుగా నాలుగు వందల ఇరవై హామీల పైన ప్రజలకు ఒక హామీలు ఇచ్చి అవి నెరవేర్చకుండా దాటవేసే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా వీటిపైన అసెంబ్లీ వేదికగా
ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి కూడా ఇటు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఒక సూచన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. దానిలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ ఎమ్మెల్యేలతోటి ఎమ్మెల్సీలతోటి ఒక భేటీ కాబోతున్నారు. ఎందుకంటే మనకి ముఖ్యంగా పార్టీ పైన కూడా ఆయన కొంత ఇటు ఒక భరోసా కల్పించే అవకాశం కనిపిస్తుంది. ఈ యొక్క ఏడాది పాలనలోనే కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది వివిధ వర్గాల్లో కూడా. సో దాన్ని కట్టి చూస్తే ఖచ్చితంగా భవిష్యత్తు మనదే ఖచ్చితంగా, కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఆయన ఒక భరోసా కల్పించే అవకాశం అయితే కనిపిస్తుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి కూడా ఆయన పదే పదే చెప్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు కూడా ఇదే అంశాన్ని కూడా ఆయన మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి పది మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. మళ్ళీ ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనము పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నారని చెప్పేసి కూడా ఆయన సంకేతాలు ఇస్తున్నారు. కానీ అది ఎక్కడా కూడా అవాస్తవం అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ కొట్టిపారేస్తుంది. ఎందుకంటే ఆ పార్టీ మారాల్సిన అవసరం లేదు, ఫ్యూచర్ మనదే అని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఆ రానున్న అంటే రోజులలో ఖచ్చితంగా తిరిగి మళ్ళా ప్రజలు పట్టం కడతారని చెప్పేసి కూడా ఒక దృఢ సంకల్పంతో బీఆర్ఎస్ పార్టీ ఉన్న నేపథ్యంలో ఇదే ఆ సలహాలు సూచనలు ఇటు ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. చూడాలి మరి ఇక కేసీఆర్ కూడా రేపటి నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా లేదా అనేది కూడా మనకి పార్టీ వర్గాల నుంచి తెలియాల్సింది. ఇక దాంతో పాటుగా ఈరోజు ఇక ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణ భవన్లో ఈ రోజు ఉదయం పది గంటలకు మాజీ మంత్రి హరీష్ రావు ఒక షార్జ్ షీట్ విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలకు సంబంధించి అసలు నెరవేర్చింది ఎన్ని, నెరవేరాల్సిన అవసరం ఇంకెంత ఉంది ఏంటి అనే దానిపైన కూడా ఈ ఏడాది పాలనలో ముఖ్యంగా అంటే ఇటు దాదాపుగా ఒక సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇస్తామని చెప్పేసి అన్నది, కానీ ఎక్కడా కూడా అది అమలు కాలేదు. ఎందుకంటే మేము ఇచ్చిన అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చింది, ఇప్పుడు నియామక పత్రాలు ఇస్తూ అదేదో గొప్పలు చెప్పుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. దానిలో భాగంగా లగచర్ల ఇష్యూ కూడా అక్కడ ఉన్నటువంటి ఫార్మాసిటీ పేరుతో అంటే కొడంగల్ నియోజకవర్గం లగచర్ల, సో అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో అక్కడ అక్కడ ఉన్నటువంటి ఆ గిరిజన అందరినీ కూడా ఇటు ముఖ్యమంత్రి బ్రదర్స్ అందరు కూడా బెదిరిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి భూములను బలవంతంగా ఫార్మాసిటీ పేరుతో లాక్కుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఖచ్చితంగా దీనిపైన కూడా అసెంబ్లీలో ఒక అంటే గట్టిగా ఖచ్చితంగా చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. దీనిపైన ఒక షాజీ షీట్ కూడా ఇటు హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు మొత్తం కూడా షాజీ షీట్ కాసేపట్లో విడుదల అయితే చేస్తున్నారు.
ఎస్ సైదులు
దాంతో పాటుగా ఇక జాగృతి కూడా చాలా యాక్టివ్గా పనిచేసేందుకు సిద్ధమవుతుంది. కవిత కూడా చాలా యాక్టివ్గా ఉంది. ఆమె ఢిల్లీ లిక్కర్ కేసులో ఆమె బెయిల్పై విడుదలైన తర్వాత కొన్ని రోజులు ఆమె రెస్ట్ తీసుకున్నారు. రెస్ట్ తీసుకున్న తర్వాత చాలా యాక్టివ్ అయ్యారు. దానిలో భాగంగా మరొకసారి జాగృతి కమిటీలను కూడా ఆమె నియమిస్తుందని చెప్పేసి కూడా మనకు సమాచారం. దానిలో భాగంగా పాత కమిటీలతోటి ఆమె వరుసగా జిల్లా సమీక్షలు చేస్తూ వస్తుంది. సో దానిలో భాగంగా ఈ రోజు కూడా నందినగర్ తన నివాసంలో కూడా జాగృతి కమిటీలతోటి ఆమె భేటీ అవుతుందని చెప్పేసి కూడా మనకు సమాచారం. సంజన,
ఎస్ సైదులు అంటే ఇటు కాంగ్రెస్ ప్రజా విజయోత్సవాల్లో ఇటు కేసీఆర్ పాల్గొనే అవకాశం ఉంది. సో అంటే తెలంగాణ తల్లి ఆవిష్కరణలో అంటే పాల్గొంటారా?
అయితే నిన్న మధ్యాహ్నము మా మనకి హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ నిన్న ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళారు. ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ ని కలిశారు. ఇటు తెలంగాణ తల్లి విగ్రహం అంటే మనకి సచివాలయంలో నిర్మిస్తున్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రావాల్సిందిగా ఆయనకు ఆహ్వాన పత్రికను కూడా ఇటు పొన్నం ప్రభాకర్ అందజేశారు. అయితే మరి వస్తారా రారా అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ఎందుకంటే చూడాలి మరి, ఎందుకంటే అసలు ఇప్పటికే ఆ తెలంగాణ తల్లి విగ్రహం పైన పెద్ద దుమారమే జరుగుతున్న సిచ్యువేషన్ మనకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఎందుకంటే వాస్తవంగా గతంలో తెలంగాణ తల్లి అంటే ఎలా ఉండేది తెలుసు కదా మనకి. రైట్ సైడ్ బతుకమ్మ పెట్టుకొని లెఫ్ట్ సైడ్ లో మనకి జొన్న కంకులు, వరి కంకులు ఈ విధంగా ఉన్నటువంటి తెలంగాణ తల్లిని వాళ్ళు ఈ విధంగా చిత్రీకరించి అంటే ఒక హస్తం పెట్టి అంటే ఇది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఆ తెలంగాణ తల్లిని కూడా మార్చేసుకున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా మరి ఇప్పుడు ఆ మరి మన ఈ నెల మనకి తొమ్మిదో తారీఖు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కూడా సచివాలయంలో ఉన్నది కాబట్టి ఆ సచివాలయానికి ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనాలని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నిన్న పొన్నం ప్రభాకర్ కూడా ఆహ్వాన పత్రికను అందజేశారు. కాబట్టి మరి చూడాలి మరి కేసీఆర్ ఈ తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకి వస్తారా రారా అనేది కూడా మనకైతే తెలియాల్సి ఉంది. బహుశా మనకు తెలిసి అయితే రాకపోవచ్చు అనేది కూడా పక్కా సమాచారం. ఎందుకంటే ఎందుకంటే పదే పదే ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని విగ్రహాన్ని మార్చాల్సిన అవసరం ఏముందని చెప్పేసి చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ. సో దానిలో భాగంగా ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకైతే ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ ఎవరు కూడా వెళ్ళారనేది కూడా మనకు సమాచారం. సో ఏదేమైనా సరే మరి కాసేపట్లో పది గంటల సమయంలో తెలంగాణ భవన్లో మాత్రం మాజీ మంత్రి హరీష్ రావు ఇటు ఏడాది పాలన పైన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు హామీల పైన మాత్రం ఒక ఛార్జ్షీట్ మొత్తం ఆయన విడుదల చేయబోతున్నారు. అసలు అందులో కొన్ని కొన్ని అంశాలు ముఖ్యంగా హైడ్రాని మూసి కానీ అదేవిధంగా ముఖ్యంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని అని చెప్పడం కానీ, రైతు భరోసా కానీ, రైతు భరోసా అసలు యాక్చువల్గా మనకి ఇప్పటి వరకు రైతు భరోసా కల్పించలేదు. అయితే ప్రభుత్వం మాత్రం సంక్రాంతి నుంచి రైతు భరోసా ఇస్తామని చెప్పేసి కూడా ఒక ప్రణాళికలు రూపొందిస్తుంది. అయితే అసలు రైతు భరోసా అసలు ఎవరికి ఇస్తారు అంటే మరి కౌలు రైతులకి ఇస్తారా, పది ఎకరాలు ఉన్న వాళ్ళ రైతులకి ఇస్తారా, ఐదు ఎకరాలు ఉన్న రైతులకి ఇస్తారా, ఎవరికి ఇస్తారా అనేది ఒక స్పష్టత ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది.
Right
దానిలో భాగంగా దీనిపైన కూడా ఒక ఛార్జ్ షీట్ అయితే ఆల్రెడీ సిద్ధం చేసింది బీఆర్ఎస్ పార్టీ. మరి కాసేపట్లో హరీష్ రావు కూడా ఈ ఛార్జ్ షీట్ ని విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులపైన అక్రమ కేసులు బనాయిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన కూడా ఒక ఛార్జ్ షీట్ ఆల్రెడీ సిద్ధం చేశారు. దాన్ని కూడా కాసేపట్లో విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఇటు ప్రతిపక్షాల నేతల ఫోన్లు ఇటు పాడి కౌశిక్ రెడ్డి అదేవిధంగా కొంతమంది ఆ నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దానిలో భాగంగా ఇటు హరీష్ రావు పైన కేసు నమోదు చేయడం, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదు చేయడం, అదేవిధంగా జిల్లాల వారీగా బీఆర్ఎస్ నేతలపైన అక్రమ కేసులు బనాయించడం, వీటన్నిటిపైన కూడా ఒక ఛార్జ్ షీట్ అయితే ఖచ్చితంగా మరి కాసేపట్లో తెలంగాణ భవన్లో పది గంటల సమయంలో మాజీ మంత్రి హరీష్ రావు విడుదల చేయనున్నారు. సంజన.
right Saidulu, thank you for the live updates.